రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు municipal commissioner Venkataramireddy, municipal chairperson Nakka Bhanupriya, మండల ఎంపీపీ తనుజారెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు విద్యార్థులు, పారిశుద్ధ్య కార్మికులతో కలిసి పట్టణంలో ర్యాలీ చేపట్టి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రధాన కూడలి వద్ద స్కూల్ విద్యార్థులతో మానవహారం చేపట్టి పరిసరాల పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఎమ్మెల్యే పట్టణంలోని పలు దుకాణదారుల వద్దకు వెళ్లి ప్లాస్టిక్ వాడకంపై అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ కవర్లు నిషేధమని, క్లాత్ సంచులే వాడాలని సూచించారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే వారికి 20,000 రూపాయలు జరిమానాతో పాటు 6 ఏళ్లు జైలు శిక్ష పడుతుందని ఆయన హెచ్చరించారు. సిఐ వెంకటరమణ మాట్లాడుతూ ప్రజలు, దుకాణదారులు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలన్నారు. లేని పక్షంలో దుకాణాలపై ఆకస్మిక దాడులు జరిపి పెద్ద మొత్తంలో జరిమానాలు విధిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
మున్సిపల్ కమిషనర్ గారు సోదరులు రాజేశ్వరరావు గారు, అదేవిధంగా అవ్వారు సత్యం గారు, చంద్రబాబు గారు, మన మున్సిపల్ చైర్పర్సన్ గారు, ఎంపీపీ గారు, ఇంకా ఇక్కడ ఉండి సోదరి సోదరిమణులు, సిఐ గారు, అదేవిధంగా ఎస్ఐ గారు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఈ రోజు కాదు, గతంలో చంద్రబాబు నాయుడు పెట్టాడు. ఇది మళ్ళా 5 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది, దీన్ని అనుకునే వాళ్ళు లేరు. మళ్ళా ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత స్వచ్ఛ ఆంధ్ర చేయాలనే కాన్సెప్ట్ మళ్ళా ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అందుకని మనం స్వచ్ఛ వెంకటగిరిగా తయారు చేసుకోవాలంటే ఆ ప్లాస్టిక్ని నివారించాలి. వన్ టైం పేపర్ అని చెప్పి, ప్లాస్టిక్ అని చెప్పి మీరు చెప్పినట్టు టీ దానిలో మూట కట్టుకుంటే కరిగి ఆ టీ తాగినప్పుడు మన కడుపులో పోయి పేరుకుపోయి క్యాన్సర్ వచ్చే అవకాశం గట్టిగా ఉంది. ఈరోజు క్యాన్సర్ వచ్చి ఉన్నారంటే అలాంటి వాడిన వాళ్ళకే వచ్చున్నాయి. కాబట్టి దయచేసి ఈ స్వచ్ఛ వెంకటగిరి ఉండాలంటే మనం ప్లాస్టిక్ నివారించేటువంటి స్వచ్ఛ వెంకటగిరిగా తయారు చేసుకోవాలని చెప్పని పేరు పేరున సోదరి సోదరులు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రెస్ ద్వారా అందరూ కూడా టీవీల్లో చూసి మీరు ఆ ప్లాస్టిక్ నివారించాలి. మీరు వెళ్ళేటప్పుడు ఏదైనా బుట్ట అంటే మన జూట్తో తయారు చేసేటువంటి బుట్ట కానీ లేదా స్టీల్ బాక్స్ కానీ అలాంటివి తీసుకెళ్లి వస్తువులు తెచ్చుకోవాలని చెప్పని కూడా ప్రతి ఒక్కరికి మా సోదరి సోదరి మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు నుంచి అది ప్రారంభించాలి. కాబట్టి అందరూ ప్రారంభిస్తారని చెప్పని ఆశిస్తూ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇళ్లలో ఉన్నటువంటి సోదరి మనందరూ కూడా గమనించగలరని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
పెద్దలు స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ గారికి, ఎంపీపీ గారు తనుజ మేడం గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులకి, వ్యాపారస్తులకి, అలాగే పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా విలేకరులందరికీ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే రంజాన్, అలాగే ఉగాది శుభాకాంక్షలు కూడా తెలియపరుచుకుంటా ఉన్నాను. ఈనాటి కార్యక్రమం స్వచ్ఛాంధ్ర. దీనిలో ప్లాస్టిక్ అనేది మనకి ప్లాస్టిక్ అనేది పెనుభూతంగా తయారైంది. చాప కింద నీరులాగా ఈ యొక్క ప్లాస్టిక్ అనేది విజృంభించింది. ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్, అదివరకు చాలా సంవత్సరాల క్రితం ప్లాస్టిక్ అనేది లేదు. ఇప్పుడు మహిళలు కానీ ఎవరైనా సరే, పెద్దలు, ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు కానీ, కూరగాయలకి వెళ్ళినా, టిఫిన్కి వెళ్ళినా, చికెన్కి వెళ్ళినా, మటన్కి వెళ్ళినా, ఫిష్కి వెళ్ళినా, దేనికి వెళ్ళినా కూడా చేతులు ఖాళీ చేతులతో వెళ్ళిపోతున్నారు. అయ్యా, మీరందరికీ ఒకసారి మరి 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 మనవి చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా జూట్ బ్యాగులు, ఈ జూట్ బ్యాగుల్ని ఉపయోగించండి. ఈ జూట్ బ్యాగుల్లో మన ఇంటి దగ్గర నుంచి ఒక ఖాళీ బాక్స్ తీసుకొని రండి. ఏది స్టీల్ బాక్స్ తెచ్చుకోండి. చికెన్ కానీ మటన్ కానీ ఏ రకమైనటువంటి వస్తువులు కొనుక్కోవాలంటే మీరు ఖచ్చితంగా స్టీల్ బాక్స్ తెచ్చుకోండి. ఇప్పుడు నామోషిగా తయారైంది. గతంలో తీసుకుని వెళ్ళేవాళ్ళు క్యారేజీలు కానీ బాక్సులు కానీ ఇప్పుడు నామోషిగా అయిపోయి చేతులు ఖాళీ చేతులతో వెళ్ళిపోతున్నారు. దయచేసి దేనికి వెళ్ళినా కూడా బాక్సులు తీసుకుని వెళ్ళండి. ఇలాంటి జూట్ బ్యాగులు వాడండి, పేపర్ బ్యాగులు వాడండి. ఎందుకంటే ప్లాస్టిక్ అనేది అసలు వాడకూడదు. 120 మైక్రాన్లు అంటున్నారు కానీ 120 మైక్రాన్ల కంటే తక్కువ ఉన్నటువంటి వాడకూడదు అంటున్నారు. కానీ ఈ ప్లాస్టిక్ అనేది వందల వేల సంవత్సరాల పాటు ఎట్టి పరిస్థితుల్లో భూమిలో కరిగిపోదు. మానవ శరీరం కానీ, జంతు కళేబరాలు కానీ, ఏ రకమైనటువంటి వస్తువులైనా భూమిలో కొన్ని సంవత్సరాలకి కరిగిపోయి దానిలో మట్టిగా మారిపోతాయి. ఈవెన్ మన మానవ శరీరం కూడా చనిపోయిన మట్టిలో కలిసిపోయిన మనిషి కూడా ఎన్నో సంవత్సరాల తర్వాత పూర్తిగా దానిలో మొత్తం మనిషి మట్టిగా మారిపోతాడు. కానీ ప్లాస్టిక్ కొన్ని వందల వేల సంవత్సరాల పాటు అలాగే ప్లాస్టిక్ ఉండిపోద్ది. ఈ ప్లాస్టిక్ తీసుకెళ్లిపోయి ఎక్కడ పడితే అక్కడ పడేస్తా ఉంటారు. ఈ ప్లాస్టిక్ వల్ల జీవరాశులు ఎన్నో ఉన్నాయి. జలరాశులు కానీ, అంటే ఏంది, చేపలు కానీ, బయట తిరిగే పశువులు కానీ, ఇవన్నీ కూడా ఈ ప్లాస్టిక్ కొంత టేస్ట్ గా ఉంటది, వాటిని తినేస్తాయి అన్నమాట. ఇప్పుడు చాలా జీవులు, పశువులు, వాటికి కడుపు నొప్పి వచ్చేసి వాటికి మూగ జీవాలు, అవి చెప్పుకోలేని పరిస్థితి. అవన్నీ కూడా చాలా సందర్భాల్లో ఆపరేషన్ చేస్తే లోపల కిలోల కొద్దీ ప్లాస్టిక్ బయటకు వస్తా ఉంది. అయ్యా, మీ అందరికీ ఒకసారి చేతులు ఎత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. దయచేసి ఇలాంటి ప్లాస్టిక్ ని మనము ఈ యొక్క పట్టణంలో, మన మున్సిపాలిటీలో, వెంకటగిరి మున్సిపాలిటీలో ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్లాస్టిక్ ని వాడకుండా అందరం కూడా ఈ రోజు నుంచి తప్పనిసరిగా జూట్ బ్యాగులు, పేపర్ బ్యాగులు, అలాగే మనం కావాలంటే స్టీల్ బాక్సులు తీసుకొని వెళ్ళేసి అన్ని రకాలైన వస్తువులు కొనుక్కుందాం. ఈ రోజు నుంచి ప్లాస్టిక్ ని అవాయిడ్ చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను. దయచేసి మీరందరూ అవలంబించాలా? ఒకవేళ అవలంబించకపోతే ఒకవేళ అవలంబించకపోతే 20,000 రూపాయల ఫైన్ వేయొచ్చు, 20,000 రూపాయల ఫైన్ వేయొచ్చు, 6 నెలల పాటు జైలు శిక్ష వేయొచ్చు. కాబట్టి దయచేసి మంచిగా చెప్తా ఉన్నాం, ఒకసారి రెండు సార్లు మంచిగా చెప్తా ఉన్నాం, వినుకోకపోతే మున్సిపల్ వారి సహకారంతో పోలీసు వారు కూడా దాడులు చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా షాప్ కీపర్స్ అందరి మీద, ఎందుకంటే మీరు షాపుల దగ్గరికి వచ్చినప్పుడు మీరు చెప్పండి, ఎవరైనా వినియోగదారులకి చెప్పండి, చికెన్ షాప్ దగ్గర ఇన్ని ఉంటాయి గుట్టలు గుట్టలు, మాంసం దుకాణం దగ్గర ఇన్ని గుట్టలు గుట్టలు ఉంటాయి, అలాగే చికెన్ షాపుల దగ్గర. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా దీన్ని చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.